నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ మరియు విదేశాల్లో ఉన్న ప్రవాసాంధ్రులకు అండగా ఉంటామని చెప్పేసి మంత్రి Nara Lokesh గారు ప్రకటించారు. వివరాల్లోకి వెళితే ప్రవాసాంధ్రుల కోసం తన అల్లరి ప్రేమను వ్యక్తం చేసిన మంత్రి Nara Lokesh గారు అమెరికాలోని డల్లాస్లో జరిగిన తెలుగు డయాస్పోరా సమావేశంలో పాల్గొన్నారు. ఆయన ప్రతిపక్షంలో నిలిచిన తెలుగువారు గుండెల్లో పెట్టుకుని రక్షిస్తామని, కుటుంబానికి వారు ఇచ్చిన బలాన్ని స్మరించినట్లు ఆయన తెలిపారు. ఈ సందర్భంలో ఆయన స్వదేశంగా విదేశాల్లో ఉన్న అనుభవాలను, అమెరికా, స్టాన్ఫోర్డ్, వరల్డ్ బ్యాంకులో గడిపిన ఉద్యోగ విద్యా అనుభవాలను అందరితో పంచుకున్నారు. తెలుగు ప్రజల ఆత్మగౌరవాన్ని ప్రపంచానికి పరిచయం చేసిన ఎన్టీఆర్, అభివృద్ధికి దారితీసిన చంద్రబాబు వంటి నాయకులు, పాదచారికలు, IT, quantum టెక్నాలజీని రాష్ట్రానికి పరిచయం చేసిన విధానం, ప్రజల వైపు నేతల కృషి అన్నీ స్పష్టమని, ప్రజల సహకారమే టీడీపీకి బలంగా మారింది, కార్యకర్తలు పార్టీకి నిజమైన శక్తి అని ఆయన వివరించారు. ప్రస్తుతం కువైట్ కానీ లేకపోతే అమెరికా కానీ గల్ఫ్ దేశాలు మనం చూసుకుంటే యుఏఈ, సౌదీ అరేబియా, ఒమన్ కానీ, ఖతార్ కానీ, బెహ్రెన్ కానీ ఇలా చాలా దేశాలు అయితే ఉన్నాయన్నమాట. వాళ్ళందరికీ మేము అండగా ఉంటాము. మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నాన్నగారిని జైల్లో వేసినప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగువారు ఎవరైతే ఉన్నారో మా యొక్క కుటుంబానికి తెలుగుదేశం పార్టీకి అండగా నిలబడ్డారో. ఇప్పుడు మేము అధికారంలోకి వచ్చాము. కువైట్ మరియు విదేశాల్లో ఉన్న ప్రవాసాంధ్రులకు మేము అండగా నిలుస్తాము. వారికి ఏ కష్టం వచ్చినా సరే కానీ మేము ముందుంటామని చెప్పేసి మంత్రి Nara Lokesh గారు ప్రకటించడం జరిగింది. ఏది ఏమైనా సరే కానీ కువైట్ మరియు గల్ఫ్ దేశాలలో చాలామంది భారతీయులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వారి కోసం ఒక కొత్త చట్టం తీసుకుని రావాలని చెప్పేసి ఏజెంట్ల చేతిలో మోసపోతూ ఉన్నారు. అలాగే కువైట్ కానీ గల్ఫ్ దేశాల్లో ఇళ్లల్లో పనిచేసేవారు కానీ బయట పనిచేసేవారు కానీ వాళ్ళకి ఏదైనా సమస్య వస్తే చెప్పుకునేదానికి ఒక హెల్ప్ లైన్ నెంబర్ను ఏర్పాటు చేయాలని చెప్పేసి మంత్రి Nara Lokesh గారిని అయితే కోరుతూ ఉన్నాము. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.